హలో అందరికీ welcome to Yasaswi vlogs. నేను అమ్మ కలిసి ఇంట్లోనే Thread bangles రెడీ చేసుకుందామని అనుకుంటున్నాము. అందుకనే నిన్న మా అమ్మ ఫ్యాన్సీ షాప్కి వెళ్ళి బ్యాంగిల్స్కి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ తీసుకొచ్చారు. సిల్క్ థ్రెడ్స్, లేస్, స్టోన్స్, మన ఇంట్లో ప్లెయిన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసుకోవాలి. వీటిని అన్నిటిని అటాచ్ చేసుకోవడానికి ఒక గమ్. ఫస్ట్ ఈ బ్యాంగిల్స్ అన్నిటికి గమ్ పెట్టి ఒకదానికి ఒకటి అటాచ్ చేసేసుకోవాలి. మేమైతే రెడ్ బ్లూ కాంబినేషన్లో ఒక సెట్ తయారు చేద్దామని అనుకుంటున్నాము. ఇలా తయారు చేసిన బ్యాంగిల్స్ ఆన్లైన్లో అయినా బయట అయినా కొనాలి అంటే చాలా రేట్స్ ఉన్నాయి. కొంచెం పెద్ద సెట్ అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయి. చిన్న సెట్ అయితే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్లో అలా ఉన్నాయి. అదే మనమే మెటీరియల్స్ తెచ్చుకొని ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే అంత కాస్ట్ అవ్వదు. అంతేకాకుండా మనకు నచ్చిన మోడల్లో నచ్చిన కలర్స్తో డిజైన్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా మ్యాచ్ అయ్యేలాగా. ఈ బ్యాంగిల్స్ అన్ని ఒకదానికొకటి అటాచ్ చేసుకున్న తర్వాత సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా మొత్తం చుట్టేయాలి. చాలామంది పెళ్ళైన ఆడవాళ్ళకి సెంటిమెంట్స్ ఉంటాయి కదా, మట్టి గాజులు ఖచ్చితంగా వేసుకోవాలి అని. ఎన్ని మోడల్ బ్యాంగిల్స్ వేసుకున్నా సరే ఒక మట్టి గాజు అయినా వేసుకుంటారు. ఇలా తయారు చేసుకుంటే మట్టి గాజులు వేసుకోలేదు అన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఎందుకంటే లోపల మట్టి గాజులు పెట్టే కదా మనం రెడీ చేసుకుంటాము. మేమైతే బ్లూ రెడ్ కాంబినేషన్ అని చెప్పాను కదా, బ్లూ కలర్ బ్యాంగిల్స్ మీద ఇలా రెడ్ కలర్ స్టోన్స్తో డిజైన్ చేస్తున్నాము. ఈ డిజైన్స్ ఏం మనం యూట్యూబ్లో వాటిల్లో చూసి చేయవసరం లేదు, మనం చేస్తూ ఉంటే అవే వచ్చేస్తాయి ఐడియాలు. ఈ Bangles making మెటీరియల్స్ అన్ని ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. కానీ మేము బయట కూడా ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దామని చెప్పి తీసుకున్నాము. ఈ స్టోన్స్ అయితే తులం ఫార్టీ రూపీస్ అంట. థ్రెడ్ రీల్స్ అయితే ఒక్కొక్కటి ట్వంటీ రూపీస్. ఈ స్టోన్స్ లేస్ ఉంది కదా, ఇదైతే మీటర్ థర్టీ రూపీస్. ఇవి సెవెన్ థౌసండ్ గమ్ అయితే సెవెంటీ రూపీస్. ఈ మిర్రర్స్ అయితే మేము మీషోలో ఆర్డర్ చేసుకున్నాము. ఇవైతే మాత్రం చాలా బెటరు. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను లింక్ పెడతాను. ఈ మిర్రర్స్ అన్ని సెవెన్ డిఫరెంట్ టైప్స్లో వచ్చాయి. ఒక్కొక్కటి త్రీ సైజెస్లో ఉన్నాయి. ఒకటి బాగా బిగ్ సైజు, ఒకటి మీడియం సైజు, ఒకటి బాగా స్మాల్ సైజు. వీటిని అన్నిటిని అటాచ్ చేసుకోవడానికి ఒక గమ్ కూడా ఇచ్చారు. ఈ మిర్రర్స్ శారీకైనా, డ్రెస్సెస్కైనా, ఇయర్ రింగ్స్కైనా, బ్యాంగిల్స్కైనా, వేటికైనా సెట్ అయిపోతాయి. ఈ లేస్ అయితే మీటర్ కంటే కొంచెం తక్కువే ఉంది, ఫార్టీ రూపీస్ అంట. మనమే ఇలా ఇంట్లో రెడీ చేసుకున్న బ్యాంగిల్స్ వేట్ల మీదకైనా సెట్ అయిపోతాయి, శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా. ఈ బ్యాంగిల్స్ మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. డ్రెస్సెస్ మీదకి సింపుల్ ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదా, వాటి మీదకి అయితే ఇలా బాగుంటాయి, చాలా సింపుల్గా అనిపిస్తాయి. మాకైతే బ్యాంగిల్స్ చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఇంకొక మోడల్, ఇలా కూడా వేసుకోవచ్చు శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా ఇలా కూడా వేసుకోవచ్చు. ఇదైతే ఇంకా సింపుల్గా ఉంది కదా. ఇదైతే కొంచెం హెవీగా ఉంది, అంటే వర్క్ శారీస్ మీదకైతే చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.